వరంగల్లోని భద్రకాళి దేవాలయంలో అమ్మవారిని తొగుట ఆశ్రమం పీఠాధిపతి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామివారు దేవాలయానికి విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ మాధవానంద సరస్వతి స్వామి అమ్మవారి పూజానంతరం దేవాలయ ప్రాంగణంలో భక్తులను ఉద్దేశించి తమ అనుగ్రహ భాషణం చేశారు.
ఇక్కడ ఏమి అమ్మవారిది ఏమిటిది? భద్ర కాళి. రెండు విభిన్నమైనటువంటి పదాల సమాహారంలాగా కనిపిస్తుంది. భద్రము అంటే క్షేమము, కాళి అంటే కలయతీతి కాళి. సమస్తాన్ని ఒక్కసారి చక్రంలాగా తిప్పించేటువంటి గొప్ప శక్తి కలిగినది కాళి. మామూలు అర్థం తీసుకుంటే మొత్తం అంతర్గత అర్థం వీళ్ళు చెబితే అది వంద రోజులు అవుతుంది. మనకు అర్థమయ్యే అర్థం తీసుకుందాం. సమస్త ప్రపంచాన్ని శాసించేటువంటి భయంకరంగా ఉండేటువంటి దివ్యమైనటువంటి పాలనా శక్తి ఏదుందో ఆ పాలనా శక్తి కాళి. కాలాన్ని కూడా కాలి పాలించి కాలాన్ని కూడా శాసించేసేటువంటి శక్తి. అటువంటి శక్తి ఇక్కడ ఏముంది? భద్రమై ఉన్నది. సహజంగా శాసించే శక్తి అనగానే మనకి ఎలా ఉండాలి? భయం కలగాలి. అడ్మినిస్ట్రేషన్ అనగానే ఏమనిపిస్తుంది? అధికారి వెనక నుంచి పోవాలి, అప్పులోని ముందటి నుంచి పోవాలి అన్నారు. అధికారి కనబడితే పక్క నుంచి పోతారు, పని చెప్తారని. కాబట్టి అడ్మినిస్ట్రేషన్లో ముందర ఉండకుండా వెళ్ళిపోయేటువంటి స్థిరంలో మనకు అమ్మవారు ఎట్లా కనబడుతుంది? భద్రంగా కనబడుతుంది. భద్రం అంటే శ్రేయస్సు, భద్రం అంటే ఆనందము, భద్రం అంటే క్షేమము, భద్రం అంటే స్థిరము. ఇన్ని రకాలుగా అమ్మవారు కనబడుతుంది. మరి అటువంటి రూపము, ఆధికారికమైనటువంటి రూపము భద్రంగా ఎప్పుడు కనపడుతుంది అంటే మనకు మంచి కోరినప్పుడు మాత్రమే కనపడుతుంది. మనకు మంచి కోరినప్పుడే కనపడుతుంది. మనము అమ్మవారి దగ్గరకు వచ్చి కొందరు కాళి మహిషాసురమర్దిని అనగానే భయపడతారండి. ఆ భయపడడానికి కారణం ఏమిటంటే వాటిలో ఉన్న వాళ్ళల్లో ఉన్న కాళి ఎవరిని భయపెడుతుంది? ఎవరైతే లోకానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళని భయపెడుతుంది. మరి మనకు భయం లేదు. ఎందుకు? మన అమ్మను నమ్ముకొని ఉన్నాము. అమ్మను నమ్ముకొని ఉన్నవాడు ఎన్నడూ వమ్ము లేకుండానే బతుకుతాడు. అమ్మను అమ్ముకు నమ్మాలండి. అమ్మ పేరు అమ్మద్దు. అమ్మను నమ్మిన వాడు అంతటా శ్రేయస్కరమైన విధిలో ఉంటాడు. త్యాగం. అమ్మ అంటే అన్ని, అమ్మ లేకుంటే అన్ని సున్నా. కాబట్టి అటువంటి అమ్మ తత్వాన్ని ప్రతిపాదించి మనకిక్కడ భద్రకాళి స్వరూపంలో అందించినటువంటి మహనీయ మూర్తులను ఈ క్షణంలో మనం ఒక్కసారి తలుచుకోవాలి. మనకు అందించినటువంటి మహర్షులను, మనకు అందించినటువంటి శిల్పస్వరూపులను, మనకు అందించినటువంటి త్యాగధనులను మనము ఈ క్షణం ఒకసారి తలుచుకొని మనం పునరంకితలం కావాలి. మనం ఏం చేస్తామంటే రాయిలో అమ్మను చూస్తాం, రప్పలో అమ్మను చూస్తాం, చెట్టుకు దండం పెడతాం, పుట్టకు దండం పెడతాం, పాముకు దండం పెడతాం, తేలుకు దండం పెడతాం. అవును, ఇవన్నీ వృశ్చిక రాశి అంటే తేలే కదా, కర్కాటక రాశి దానికి దండం పెడతాం, ఓ కుండకు దండం పెడతాం, ఓ మేకకు దండం పెడతాం, ఇవన్నీ దండం పెడతాం. వీటిలన్నిట్లలో అమ్మవారిని చూసి దండం పెడతాం. ఇంట్లున్న అమ్మకు దండం పెడుతున్నామా? ఒకసారి బాగా ఆలోచన చేసుకోండి. ఇంట్లున్న అమ్మకేమో ఎండ పెడతాం, ఇవన్నీ దండాలు పెడతాం, లాభం ఏమిది? కాబట్టి ప్రత్యక్ష స్వరూపమైనటువంటి తల్లిదండ్రులను పూజిస్తూ పెద్దలను గౌరవిస్తూ భగవంతునికి నమస్కారము చేసిన వారి పట్ల భద్రకాళి ప్రేమగా ఉంటుందండి, తప్పకుండా ప్రేమగా ఉంటుంది. కాబట్టి మనం భగవంతుడిని నమస్కారం చేస్తున్నాం, ఏమో చేస్తాం, ఏమో కోరుతాం, ఏమీ కోరాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పరిపూర్ణ అవ్యాజ కరుణామూర్తి అమ్మ. భద్రకాళీ మాతాకి, భోళాశంకర భగవానికి, ఇంకొకసారి జగదంబా మహారాజ్ఞికి, అన్నపూర్ణ మాతాకి, మదనానంద సరస్వతి స్వామి భగవానికి, శ్రీ కృష్ణానంద సరస్వతి స్వామి భగవానికి.
बोलो श्री माधवानंद सरस्वती स्वामी जी महाराज की। बोलो श्री माधवानंद सरस्वती स्वामी जी महाराज की।
సమస్త ప్రపంచానికి ఆధారభూతమై అంతటా ఉన్నటువంటి ఆ చైతన్య స్వరూపం మన ఏకశిలా నగరంలో చక్కటి ఆనందాన్ని పంచుతూ అంతా తానైన భద్రకాళి మాతగా మహత్తరమైన పర్వదివసం ఈరోజు అనుకోవాలి. ఏది మంచి రోజు అంటే ఏ రోజైతే మన కాళ్ళు పరమాత్మ దగ్గరికి వెళుతాయో, ఏ రోజైతే మన నోరు పరమాత్మ నామం ఉచ్చరిస్తామో, ఆ తీర్థాన్ని తాగుతామో, శిరస్సు వంచి నమస్కారం చేస్తామో అదే నిజమైనటువంటి రోజు, అది శుభప్రదమైనటువంటి రోజు.